జాకన్న, స్కూల్ నుంచి ఏదో మెసేజ్ వచ్చింది.
ఏం మెసేజ్ రా?
మా సార్ పెట్టిండు. On the occasion sports day గురించి ఎస్సే రైటింగ్ ఎలక్యూషన్ ఉన్నదంట మనకు సీనియర్ లెవెల్ స్టూడెంట్స్కి స్పోర్ట్స్.
ఏం టాపిక్ ఉన్నది మాకు elocution?
A key to success in life.
మనకు sports a key to success in life. మనకు ఎలక్యూషన్ అది ఉన్నది.
డాడీ ఎలక్యూషన్ చెప్తాడు, అడుగుదామా?
ఏ డాడీని అడుగుడే కరెక్ట్.
డాడీ పిహెచ్డి చేసి ఎన్నో స్పీచ్లు ఇచ్చిండు కదా, దీని గురించి కూడా అవగాహన ఉంటుంది. పోయినసారి కూడా నన్ను ఏదైనా డాడీ ఇట్లా ఎస్సే రాయాలంటే బాగా చెప్పిండు నాకు. అడుగుదాం మనం.
బాబాయ్.
డాడీని పోయి అడుగుదాం.
బాబాయ్ బాబాయ్ గో, డాడీని పోయి మేము అడుగుతాం. ప్లీజ్ ఇది రికార్డ్ చేసి పెట్టు.
వీడియో తీసుకో.
డాడీ మస్తు చెప్తాడు. పోదాం పాట.
డాడీ, ఓహో డాడీ.
చెప్పు.
ఏం చదువుతాను?
ఎందుకురా?
బిజీయా?
బిజీయే.
అయితే మాకు ఇలా చదువుకుంటా అంటే మెసేజ్ వచ్చింది. అంటే జాకన్న వాళ్ళు ఇద్దరు చదువుకుంటారు, నేను ఆడుకుంటాను అనుకో. ఫోన్లో మెసేజ్ వచ్చింది.
నువ్వు జాగ్రత్తగా అటు పెట్టు బిడ్డ.
ఫోన్లో మెసేజ్ వచ్చింది. ఏమనంటే మీకు రేపు ఎలక్యూషన్ ఉన్నది, ఎస్సే ఉంది అని అంటే దేని మీద అని అక్క అడిగింది. నేను చూసిన మాకు హయ్యర్ సెక్షన్
దాన్ని పట్టుకుని అట్లా గేకుతా అంటే అలా పర పర రప్ప రప్ప అని రాదా?
ఆగుతున్నా.
దీన్ని గీకేదంతా అలా రాదా?
పెడతా,
దీన్ని ఇట్లా వీకుతాను అటు ఇటు అటు ఇదంతా నాయిస్ వస్తుంది. గిడ పెట్టుకో.
సరే పెట్టుకుంటుంది.
గిటు పెట్టు, అటు పెట్టకురా.
బాబాయ్ రెడీ స్టార్టా? డన్.
ఇంకో డాడీకి పెడతా.
మామూలుగా మాట్లాడుకునేది కూడా వీడియో తీయాలన్నారా?
తీయాలి.
తీయాలి.
ఎందరికో తెలుస్తుంది.
చెప్పు రే.
స్పోర్ట్స్ గురించి.
అయితే ఇవాళ మెసేజ్ వచ్చింది డాడీ. 4:30కి జాకన్న వాళ్ళ సార్ పెట్టిండు. ఏమనంటే రేపు స్పోర్ట్స్ డే అంట, స్పోర్ట్స్ గురించి ఎస్సేను ఎలక్యూషన్ ఉందంట. మాకు హైయర్ లెవెల్ వాళ్ళకి sports a key to success in life అని ఇచ్చిండ్రు. దాని గురించి నువ్వేమైనా చెప్తావని సీరక్క తీసుకొచ్చింది.
ఫస్ట్ ఆ టాపిక్ మీద నీకేం తెలుసు, ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు.
మామూలుగా స్పోర్ట్స్ అంటే ఇండోర్ అవుట్డోర్ ఉంటుంది. అవుట్డోర్లో మస్తు స్పోర్ట్స్ ఉంటాయి, కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, ఫుట్బాల్ అలాంటివి. అవి ఆడితే ఫిజికల్గా మన బాడీ స్ట్రెంగ్త్ అవుతుంది. అంతే తెలుసు. ఇంకా అంటే ఎలక్యూషన్ అంటే తెలిసినవి కాకుండా తెలియనివి కూడా తెలుసుకొని చెప్పాలి. అందుకే నీ దగ్గరికి వచ్చినాం, నువ్వేమైనా చెప్తావు మాకు అని.
ఈ ఎదవనా మీకు ఐడియా ఇచ్చింది?
నేనే.
మేము మంచిగా చదువుకుంటున్నాం, వీడే ఫోన్ బట్టి ఇట్ట ఇట్ట అనుకుంటా గ్రూప్లో అన్నీ తీసి.
అప్డేట్ కోసం చూసిన. మా సారు నేను పెట్టినా అని చూడాలి, స్టోరీస్ పెడతామని చదవాలి గ్రూప్స్లో కూడా.
ఎన్నడన్నా ఒక్కసారన్నా ఆ స్టోరీ చదివిన పాపాన పోయినవారా?
పోలేడు.
సరే డాడీ, ఆ టాపిక్ గురించి చెప్పు ప్లీజ్.
దొంగన. నువ్వేం చెప్దాం అనుకుంటాను?
స్పోర్ట్స్ వల్ల మనం చాలా స్ట్రాంగ్గా ఉంటాం, ఫిట్గా ఉంటాం. అందరు ఇప్పుడు వీడియో గేమ్స్కి అడిక్ట్ అయిపోయారు. స్పోర్ట్స్ బాగా ఆడాలి. స్కూల్లోనే కాకుండా ఇంటికి వెళ్ళినాక కూడా చాలాసేపు ఆడుకోవాలి అని చెప్పాలి.
నువ్వు చిన్న సామి?
నేనా? ఆడు ఇచ్చింది ఏంటిదంటే, స్పోర్ట్స్ వల్ల మీరు ఎట్లా సక్సెస్ అవుతారు, ఎట్లా లైఫ్ లీడ్ చేస్తారు అని అడిగిండు. అంటే ఎట్లా అని చెప్పడం అంటే, స్పోర్ట్స్ అంటే మంచిగా ఫిట్నెస్గా ఉండడానికి, అలాగే లీడర్షిప్ అంటే అరే నువ్వు అలా ఆడకు, ఇలా ఆడు, నువ్వు నా గ్రూపు అని క్యాప్టెన్సీ తీసుకోవడం, లీడర్షిప్, ఇంకా ఫిట్నెస్, లీడర్షిప్, బ్రెయిన్ మంచిగా ఆడుకో, ఎంతసేపు ఆడుకుంటే అంతసేపు ప్రశాంతంగా బ్రెయిన్ ఉంటుంది. ఆ పని మీదనే బాగా దృష్టి పెడుతుంది. తర్వాత వెళ్ళి చదువుకోవాలి. ఆటల వల్ల చాలామంది సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. సక్సెస్ అయ్యి క్రికెట్లో కానీ వాలీబాల్లో కానీ అన్ని ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క నేషనల్ గేమ్ ఉంటుంది. నేషనల్గా ఆడడానికి గేమ్స్ ఉంటాయి. కానీ అన్నిట్లలో మంచిగా ఆడుతూ ఫిట్నెస్గా ఉండాలని చెప్తాను.
ఓకే. నువ్వు ఆడతావా?
ఆడతా,
ఆడతాడు.
ఆడతాడా?
వాలీబాల్ ఆడతా, షటిల్.
షటిల్ ఆడుకుంటాం, వాలీబాల్ ఆడుకుంటాం మేము రోజు ఇంటికాడ ఖచ్చితంగా.
రోజు ఆడతారు. కాదు, మంచిగా టీవీ చూస్తారు కారా?
టీవీ రీఛార్జ్ లేదు కదా డాడీ.
ఇవాళ ఒక్కరోజు లేదు అంతేగా.
అబ్బా, ఎన్ని నెలల నుంచి లేదు డాడీ?
3 నెలలు అవుతుంది రీఛార్జ్ చేయకటి.
మేము 10th అని.
3 నెలలు స్కూల్ స్టార్ట్ అయ్యి 3 నెలలు అన్న, ఏప్రిల్ నుంచి టీవీ.
5 నెలలు.
5 నెలలు అయినాయి, 3 నెలలు అంట.
మీరు ఇప్పుడు రీఛార్జ్ చేయకపోవడం వల్ల ఎంత మంచిగా ఆడుకుంటారా?
2 నెలలు.
నిజంగా.
రీఛార్జ్ చేసినా ఆడుకుంటాం.
అంతే ఉండదు, దానికే అడిక్ట్ అయిపోతాం.
అబ్బా, ఎన్ని సినిమాలు ఎన్నిసార్లు చూసేటోళ్ళు రాత్రి దాకా.
అయితే ఇప్పుడు మీ స్కూల్లో ఆటలు విజయానికి మార్గాలు, అంతేనా? స్పోర్ట్స్ కీ టు సక్సెస్ అనే అంశం మీద ఉపన్యాసాలు, వ్యాసరచన పోటీలు పెట్టిల్లా?
ఆటలు మన విజయానికి
వక్తృత్వ పోటీలు అంటారు, ఎలక్యూషన్ అంటారు తెలుగులో. ఉపన్యాసం ఒకటి కాదు, వక్తృత్వ పోటీలు అంటారు. అని ఒకసారి.
వక్తృత్వ పోటీలు.
వక్తృత్వ పోటీలు.
వక్తృత్వ పోటీ.
వ్యాస రచన, ఎస్సే రైటింగ్ అంటే వ్యాస రచన. సో ఆటలు మనల్ని రోగాల బారిన పడకుండా చేస్తాయి. ఏ వ్యక్తి అయితే గ్రౌండ్కు కనెక్ట్ అవుతాడో ఆ వ్యక్తి హాస్పిటల్కు డిస్కనెక్ట్ అవుతాడు. మరీ ముఖ్యంగా ఆటలు మానసిక ఉల్లాసాన్ని ఇస్తాయి, శారీరక ఆరోగ్యాన్ని ఇస్తాయి, మరీ మరీ ముఖ్యంగా ఐక్యతనిస్తాయి. ఓకేనా? ఐక్యత అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆటలల్లో జట్టుగా ఉండి ఆడడం వల్ల గెలుస్తారు. మీరందరూ ఏదైనా ఒక ప్రముఖ ఆటగాడి పేరు చెప్పగానే అందులో ఒకరిద్దరి పేర్లే చెప్తారు. ఎవరు సెంచరీ కొట్టిల్లు, ఎవరు ఎక్కువ మ్యాచ్లు ఆడిర్రు, ఎవరు బాగా క్యాప్టెన్గా నడిపించారు, ఇవన్నీ చూస్తారు కదా. జట్టు మొత్తం కలిసి ఆడితేనే గెలుస్తారు. ఒక్కరు నిర్లక్ష్యంగా ఉన్నా కోల్పోతాం. ఓకేనా? ఆటలు అంటే ఒక్క క్రికెట్, వాలీబాలు, బాస్కెట్బాల్ మాత్రమే కాదు, అన్ని రకాల ఆటలు. ఒకటి మైదానంలో ఆడే ఆటలు ఉంటాయి, ఇంకోటి ఇండోర్ స్టేడియంలో ఆడే ఆటలు ఉంటాయి, కొన్ని ప్రత్యేక వాతావరణాలలో ఆడే ఆటలు ఉంటాయి. ఓకేనా? ఇండోర్ ఆటలు అంటే మీకు తెలుసు కదా, క్యారము, చెస్సు, తర్వాత
బిజినెస్.
బిజినెస్.
లూడో,
అవన్నీ మళ్ళీ ఆన్లైన్ ఆటలు వేరు, ఫోన్లో ఆడే ఆటలు వేరు,
నార్మల్
ఫోన్లో
ఒక
బోర్డులు కూడా ఉంటాయి.
కాదు.
పల్లెల్లో ఆడే ఆటలు వేరు. పల్లెల్లో ఏం ఆటలు ఉంటాయి?
అష్టాచెమ్మ, ఇంకా
గోలీ,
గోళీలు,
గోళీలు గోళీలు కొట్టుడు, ఇంకా నార్మల్గా చింత గింజలు పెట్టి వానగుంటలు వానగుంటలు ఆడతారు.
కర్ర బిల్ల, కర్ర బిల్ల,
ఇంకా ఇంకా
కర్రబిల్ల, చిరగోని దాని పేరే.
చిర్రగోనే, ఇంకా
చెట్ల కమ్మలు పట్టుకొని ఊగుడు,
కోతి కొమ్మ.
కోతి కొమ్మ, కోతి కోతి టైం ఎంత,
వంగుడు దొంకుడు,
వంగుడు దూకుడు, తర్వాత
కీలుగుర్రం.
కీలుగుర్రం,
కీలు గుర్రం, తగ్గాపారు, ఉప్పాట, డబ్బాలాట, ఇట్లా
ఉప్పు.
బిచ్చలు తీసుడు,
బిచ్చలాట, పత్తాలాట తెలుసారా?
పల్లీలు.
తొక్కుడు బిల్ల.
తొక్కుడు బిళ్ళ,
పత్తాలాట అంటే పత్తాట ఆట అంటే తెలుసారా? ఏంటి చెప్పు.
పత్తాలు.
అగ్గిపెట్టెకి అటు ఇటు ఉంటాయి కదా, వాటిని చింపుకొని వేసి బెచ్చి పెట్టి కొడితే బోల్డన్ని ఆటలు. అయినా మీరు మ్యాక్సిమం మన పల్లెటూరులోనే ఉన్నారు కాబట్టి మీకు అన్ని ఆటలు తెలుసు. కానీ సిటీలో ఇంత స్థలం ఉండదు. వాళ్ళు ఇంట్లోనే పేపర్ల గీతలు గీసుకొని ఆడుతూ ఉంటారు, టిక్కులు పెట్టుకొని ఆడుతూ ఉంటారు, అక్కడక్కడ గుండ్రగా తిరిగి ఆడే ఆటలు ఉంటాయి తెలుసా? మీకు నయ్యం రా, అన్ని ఆటలు ఆడుకుంటారు. కాబట్టి మెయిన్గా మీరు ఆటల గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు ఉపన్యాసం ప్రారంభిస్తూ అందరినీ విష్ చేయాలి. సిచ్యువేషన్ బట్టి, టైంని బట్టి అందరిని విష్ చేసి ఆ సందర్భాన్ని వివరించి దాని గురించి విషయంలోకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి ఆటలు అని చెప్పి ఇవి అనేక రకాలు, ఒక్కో ప్రాంతంలో ఒక్కో ఆట ఉంటుంది. అక్కడి ప్రాంతాన్ని బట్టి ఆ ఆటలకు ప్రత్యేకత వస్తుంది. ఇప్పుడు ఎక్కువగా గిరిజన ప్రాంతాల్లో ఉన్న వాళ్ళే విల్లు బాణం వేస్తారు కదా, విలు విద్యలో వాళ్ళే కప్పులు తెస్తారు. అలాగే సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు స్విమ్మింగ్, లేదా స్విమ్మింగ్ పూల్ దగ్గరలో ఉన్న వాళ్ళు బాగా ప్రాక్టీస్ చేసిన వాళ్ళు, కోచింగ్ సెంటర్లు ఉన్న వాళ్ళు, ఒకే దాని మీద ఫోకస్ చేసి నేర్చుకున్న వాళ్ళు విజయాలు సాధిస్తూ ఉంటారు. నిజం చెప్పాలంటే ఉపన్యాసం చాలా పవర్ఫుల్. అన్ని రకాల కళలకి అది మాస్టర్ లాగా ఉంటుంది, ఒక నాయకత్వం వహిస్తుంది. కాబట్టి నువ్వు చెప్పాలనుకున్న దాన్ని, ఆ విషయం యొక్క ప్రత్యేకతను ఎదురుగా ఉన్న వాళ్లకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్పాలి. తక్కువ పదాలలో చెప్పాలి, మంచి పదాల పొందిక ఉండాలి, భాష మంచిగా అర్థం కావాలి, నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి, దాని అవసరం ఏంటి, దానివల్ల కలిగే లాభాలు ఏమిటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అనేవి చాలా వివరంగా చెప్పాలి. సమయం దృష్టిలో పెట్టుకొని చెప్పాలి. ఏదో గట్టి గట్టిగా లెక్కలకు అప్పచెప్పినట్టు ఉండొద్దు. ఎదురుగా ఉన్న వాళ్ళకి విషయం అర్థం కావాలి, ఇంప్రెస్ అవ్వాలి. అలా చెబితేనే అది మంచి ఉపన్యాసం. ఆ ఉపన్యాసంలో కల్పితాలు ఉండొద్దు, అబద్ధాలు ఉండొద్దు, నిజాలు ఉండాలి. సింపుల్గా కమ్యూనికేషన్ అంటే ఒక వ్యక్తి నుంచి మరో వ్యక్తికి ఇన్ఫర్మేషన్ వెళ్ళడం. ఒకరు వీడియో రూపంలో పంపిస్తారు, ఒక ఫోటో రూపంలో ఆర్టిస్ట్ చిత్రీకరిస్తాడు కదా. అప్పుడు మన దేశ జాతీయ క్రీడ
హాకీ.
హాకీ. మనం స్వాతంత్రానికి ముందు నుంచే మన దేశంలో ధ్యాన్ చంద్ అనే ఒక మంచి హాకీ మాంత్రికుడిలాగా. కానీ ఆయనకి అప్పుడు హిట్లర్ కాలంలో మా దేశం తరపున ఆడు, నీకు ఎక్కువ డబ్బులు ఇస్తా అన్నా కూడా ఆయన ఇండియా తరపున ఆడిన గ్రేట్ మ్యాన్. ఇప్పుడు మళ్ళీ హాకీలో ఇప్పుడిప్పుడే ఆసియా కప్లో అక్కడక్కడ ఆడుతున్నారు. మన ప్రాంతంలో మనం కబడ్డీ బాగా ఆడతాము. ఓకేనా? గోపీచంద్ వాళ్ళ అకాడమీ ద్వారా మనకు బ్యాడ్మింటన్ కూడా, షటిల్ కూడా మనం గెలుస్తున్నాము. ఆ తర్వాత సానియా మీర్జా గారి ద్వారా బాల్ బ్యాడ్మింటన్ కూడా మనకి పతకాలు వచ్చాయి ఒలింపిక్స్లో. తర్వాత మహేష్ భూపతి వాళ్ళ జట్టు కూడా వింబుల్డన్ దాకా తీసుకుపోయేవాళ్ళు. కర్ణం మల్లేశ్వరి వెయిట్ లిఫ్ట్ అని కొన్ని కొన్ని పతకాలు ఇప్పుడు మేరీ కోమ్ బాక్సింగ్లో సాధించింది. ఓకేనా?
గుకేష్ చెస్లో.
చెస్లో అది ఇండివిజువల్ టాలెంట్ అన్నమాట. విశ్వనాథ్ ఆనంద్ గారు ఎన్నో పతకాలు తీసుకొచ్చారు. అద్వానీ అని ఆయన స్నూకర్స్ వింబ్ అది ఉంటుంది కదా, దాంట్లో తీసుకొచ్చారు. అన్నీ ఉంటాయి. మళ్ళీ పారా ఒలింపిక్స్ అని దివ్యాంగులు, వాళ్ళని వికలాంగులు అనొద్దు, ఏమనొద్దు?
వికలాంగులు అనొద్దు.
అంగవైకల్యం ఉన్న వాళ్ళు అనొద్దు, దివ్యాంగులు అనాలి. ఫిజికల్లీ ఛాలెంజ్డ్, డిజబుల్ పర్సన్ అంటారు కదా, వాళ్ళకు కూడా సపరేట్ గేమ్స్ ఉంటాయి. ఏ ఏ దేశంలో అయితే వరల్డ్ వైడ్గా ఒలింపిక్స్ ఆడతారో ఆ దేశమే మళ్ళీ ఈ గేమ్స్ కూడా కండక్ట్ చేస్తుంది.
క్రికెట్ వాళ్ళు.
ఓకేనా? చాలామంది స్పోర్ట్స్ అనగానే పరిగెత్తుడో ఏదేదో అనుకుంటారు. మీరు అన్ని ఆటలు ఆడాలి. చదువుతో పాటు ఆటలు చాలా ముఖ్యం. మీకు ఆటలే మీకు స్నేహితులను ఇస్తాయి, ఐక్యతనిస్తాయి, ఫిట్నెస్ని ఇస్తాయి, మెమొరీస్ని ఇస్తాయి, ఎన్నో బహుమతులు. మన ఇంట్లో ఎన్ని బహుమతులు ఉన్నాయి? అందులో అన్ని ఉపన్యాసం నుంచి వచ్చినవి ఉంటాయి. నేను exactly 30 years back, 29 years back first ఉపన్యాసం ఇచ్చిన, నీ అంత ఉన్నప్పుడు, తెలుసా?
గ్లోబ్ మీద పావురాలు ఉంటాయి.
ఆ గిఫ్ట్ ఏమో కరీంనగర్ ప్రెస్ క్లబ్ వాళ్ళు పెట్టిన దాంట్లో ఫస్ట్ ప్రైజ్, తర్వాత కాకతీయ యూనివర్సిటీలో గోల్డ్ మెడల్, తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో సిల్వర్ మెడలు, తర్వాత పార్థసారథి అని ఒక కలెక్టర్ ఉన్నప్పుడు నాకు గోల్డ్ మెడల్ వచ్చింది కరీంనగర్లో. తర్వాత దేవబ్రత కంఠ ఉన్నప్పుడు వచ్చింది. తర్వాత బిఆర్ మీనా కలెక్టర్గా ఉన్నప్పుడు వచ్చింది. చాలా యూనివర్సిటీ లెవెల్లో ఎర్రగట్టు స్వామి సార్ డైరెక్టర్గా ఉన్నప్పుడు వచ్చింది. బోడ వెంకటరత్నం సార్ ఉన్నప్పుడు, కూరపాటి వెంకటనారాయణ సార్ ఉన్నప్పుడు బాగానే వచ్చినాయి బహుమతులు. అంతెందుకు, అప్పుడు జన్మభూమి కార్యక్రమం ఉండేది, దాంట్లో కూడా గోల్డ్ మెడల్, టింగ్ టింగ్ టింగ్. అప్పుడు నాకు తిరుపతి రెడ్డి సార్ బాగా హెల్ప్ చేసేది, నరసింహస్వామి సార్ బాగా హెల్ప్ చేసేది, మల్లికార్జున్ సార్ హెల్ప్ చేసేది.
అసలు ఇప్పుడు పేపర్లలో కూడా వస్తలేవు ఉపన్యాస పోటీలు, వ్యాసరచన పోటీలు అని. ఏడ జరుగుతున్నాయో ఏడ జరుగుతున్నాయో. మీరు అన్నిట్లలో పాల్గొనాలా, ఓకేనా?
ఓకే.
స్పోర్ట్స్లో బాగా ఆడితే రిజర్వేషన్ కూడా ఉంటుంది. మనకు తెలిసిన ఒక అక్క నంద్యాల మనం పోయినాం, గుర్తుందా? ఎన్ని బహుమతులు ఉన్నాయి?
బ్యాడ్మింటన్ ఇద్దరు అక్కలు.
నువ్వు వచ్చినావా?
షటిల్ కూడా.
ఎన్ని ఎన్ని
ఆ రోజు నైట్ వెళ్ళినాం.
ఇద్దరు అక్కలు.
పంజాబ్లో గోల్డ్ మెడల్ పట్టుకొచ్చింది. ఇన్ని మొత్తం ఏమంటాలే.
All India second prize.
All India.
ఆ అక్కకి ఇప్పుడు చదువులల్లో పెద్ద కాలేజీలో కూడా ఫ్రీ సీట్ వస్తుంది స్పోర్ట్స్ కోటాల. మళ్ళీ ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి వెళ్ళొచ్చు, ఆ రాష్ట్ర సంస్కృతి సాంప్రదాయాలు తెలుసుకోవచ్చు, ఒక దేశానికి ప్రాతినిధ్యం వహించవచ్చు కదా. ఎక్కువగా రైల్వే వాళ్ళు ఎక్కువ ప్రోత్సహించి ఉద్యోగాలు ఇస్తారు. తర్వాత ఆర్మీ వాళ్ళు కూడా బాగా ప్రోత్సహించి ఉద్యోగాలు ఇస్తారు. కాబట్టి ఆటలు చాలా చాలా ముఖ్యం, ఓకేనా? మీ స్కూల్కు ప్రతి సంవత్సరం ఎవరో ఒకరు ఫస్ట్ ర్యాంకో సెకండ్ ర్యాంకో వస్తారు. కానీ ఒకసారి మీ స్కూల్కి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ తీసుకొస్తే, జిల్లాకు ఫస్ట్ ర్యాంక్ తీసుకొస్తే అందరూ మీ వైపే చూస్తారు, మీ స్కూల్ వైపే చూస్తారు కదా, ఓకేనా? మార్కులు బాగా వచ్చినాయి అనుకో, ఇది కాకపోతే ఇంకోటికి వస్తాయి మార్కులు, ఈ స్కూల్ కాకపోతే ఇంకొక, కానీ ఆటలు అరుదుగా వస్తాయి కదా. కాబట్టి మీరు ప్రతిరోజు గ్రౌండ్కి వెళ్ళాలి, చెమట చిందించాలి, వచ్చి స్నానం చేసి పడుకోవాలి. ఇటు పుస్తకాలు చదవడం ఒక హాబీగా ఉండాలి, అటు గ్రౌండ్కి వెళ్ళి ఆటలు ఆడడం కూడా ఒక హాబీగా ఉండాలి. మీరు ఏ ఊరికి వెళ్ళినా ఆటలకు భాష ఉండదు కదా, ఏ భాష వాళ్ళైనా ఆట తెలిస్తే ఆడేయచ్చు కదా. అంతేకాదు, నిన్న ఒక న్యూస్ చూశాను, ఓల్డ్ రన్నింగ్లో అది 800 మీటరు లేకపోతే 5 కిలోమీటర్స్ లాంగ్ దాంట్లో వేరే ఆయన ఒక ఆయన గీత దాటాను అనుకొని స్లో అయిపోతాడు. వెళ్ళిపోతే వెనకనులా ఉన్న ఆయన ఉండి ఇంకా ముందుంది వెళ్ళండి అని చెప్పేసి ఆయన ఇట్లా ముందుకు తోస్తాడు. తోస్తే ఆయన ఫస్ట్ వస్తాడు, ఈ తోసిన ఆయన సెకండ్ వస్తాడు. అప్పుడు జర్నలిస్ట్ ఏమని అడుగుతాడు తెలుసా? ఆయన స్లో అయినా నీకు తెలుసు కదా, నువ్వు ఒక్క సెకండ్ అడుగు ముందుకేస్తే నువ్వే ఫస్ట్ వస్తావు కదా, అప్పుడు మీ దేశానికి గోల్డ్ మెడల్ వచ్చేది కదా అని అంటే, అప్పుడు ఒకవేళ దేశానికి గోల్డ్ మెడల్ వచ్చినా మా అమ్మ నన్ను తిట్టేది, అది నైతికంగా ఓడిపోవడం రా, అతను నీకంటే ముందే లక్ష్యాన్ని చేరుకునేవాడు, అతను కన్ఫ్యూజ్ అయ్యి తెలియక ఆయన మిస్ అయ్యాడు, అలా అక్రమంగా గెలిసే గెలుపు గెలుపు కాదు, నేను చచ్చేదాకా బాధపడాల్సి వచ్చేది, అయినా నన్ను చూసి పిల్లలు ఏం నేర్చుకుంటారు, నైతిక విలువలు ఉంటేనే నిజమైన గెలుపు అని చెప్పాడు. నేను మీకు అది అమ్మకి ఆ లింక్ షేర్ చేశాను, పిల్లలకు చూపియండి అని. అమ్మ ఫోన్లో ఉన్నది మీకు చూపిస్తాను. ఓకేనా? సో ఆటలు బాగా ఆడతారా? ఆడతారా? ఆడాలి. అంతేగాని ఈ ఊరికే సెల్ ఫోన్లో గొల్లబెట్టి చూసి కళ్ళ రోగాలు తెచ్చుకోవద్దు, బ్రెయిన్ సంబంధించిన రోగాలు తెచ్చుకోవద్దు. ఇంట్లో నుంచి కదలకుండా ఒళ్ళు ఏదైనా అనారోగ్యమో థైరాయిడో జెనెటికల్ ఉంటే లావు అయితే పర్వాలేదు, కానీ ఉత్తగా తిని ఒళ్ళు పెంచుకోవద్దు మీరు. ఓకేనా? ఆడుతారా? పోట్లాడుతారా?
ఆడతాం.
కొన్ని ఆటలేమో నాలెడ్జ్తో ఆడే ఉంటుంది, కొన్ని ఏమో రెగ్యులర్ ప్రాక్టీస్ ఫిట్నెస్ తోటి ఉంటాయి. సో నేను అప్పుడు షటిల్ ఆడేవాడిని, తర్వాత వాలీబాల్ ఆడేవాడిని, ఖోఖో ఆడేవాడిని, కబడ్డీ ఆడేవాడిని, <clears throat> high jump బాగా వేస్తాను నేను. చూసిరు కదా మొన్న సులే గద్దె మీద పైన ఎక్కలేదు, దూకలేదా ఎగిరి? సో ఇంతెత్తు సైకిల్ మీదకి వెళ్ళి దూకేటోడిని. ఇంకా మా క్లాస్మేట్స్ చాలామంది బాగా ఆడేటోళ్ళు ఉన్నారు అలా. కాబట్టి మీరు ఏ సిటీకి వెళ్ళినా, ఏ ఉద్యోగం చేసినా పొద్దున్న లేచి అక్కడ గ్రౌండ్కి వెళ్తే కొత్త ఫ్రెండ్స్ దొరుకుతారు. ఆటలు ఆడుతూ గెలుస్తూ గెలిపిస్తూ ఉండాలి. ఓకేనా? ఆటలు ఐక్యతకి చక్కటి మార్గాలు. అందుకే దేశ విదేశాల మధ్య కూడా ఫ్రెండ్లీ మ్యాచ్లు ఆడుతూ ఉంటారు. అలా ఆడుకోవాలి. ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి కూడా వెళ్ళాలి. ఓకేనా? అందుకే ఈ మధ్య ఫిలిమ్స్ అన్నీ స్పోర్ట్స్ బేస్డ్గా వస్తూ ఉంటాయి. మనం రీసెంట్గా మనం అందరం కలిసి
సితారే జమీన్ పర్.
సితారా
జమీన్.
సితారే జమీన్.
అది చూసినావా చూడలేదా? వాళ్ళు ఫైనల్లో ఓడిపోతే ఎగిరి డ్యాన్స్ చేస్తారు.
సెకండ్ ప్లేస్లో వస్తే ఎగిరి డ్యాన్స్ చేసారు.
డాన్స్.
మేము సెకండ్ ప్లేస్లో గెలిచినాము అని సంబరపడ్డారు.
చీ మేము ఓడిపోయినాము అని అనుకోలే, మేము రెండో విజేతలము అని చెప్తారు. అందుకే మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ఒక క్లాసులో 20 మంది ఉన్నారు. ఎంతమంది ఉన్నారు?
20 మంది.
20 మంది.
7 మంది కబడ్డీ ఆడుతూ ఇటువైపు నించున్నారు. ఓకే, ఒక 7 మంది కబడ్డీ ఆడుతూ ఇటువైపు నించున్నారు. 7 మంది, 7 మంది, ఎంతమంది అయ్యారు
7 మంది. 14 మంది.
14.
క్లాసులో? ఎంతమంది?
20.
20 మంది.
ఇంకెంతమంది బయట ఉన్నారు?
ఆరుగురు.
ఆరుగురు.
ఆరుగురు ఆడ కూర్చుని చూస్తున్నారు. వీళ్ళు ఆడుతూ ఉంటే ఒకరు గెలిచిళ్ళు, ఒకరు ఓడిళ్ళు. ఇందులో ఎవరు గ్రేటు, ఎవరు చాలా గ్రేటు, ఎవరు వేస్టు?
వీళ్ళు గ్రేటు, ఇది వేస్ట్.
వీళ్ళు గ్రేటు, వీళ్ళు ఇంకా ఇంకా గ్రేటు, వీళ్ళు వేస్ట్.
ఎవరు ఇలాంటి ఎవరు?
చూసేవాళ్ళు.
చూసేవాళ్ళు కూర్చొని.
అసలు ఆడకుండా ఉన్న వాళ్ళు వేస్ట్. వాళ్ళకి ఏదైనా జబ్బులుండి లేకపోతే ఆడలేని స్థితిలో ఉంటే ఆడకపోని, కానీ గెలిచిన వాళ్ళు గ్రేటు, ఓడిపోయిన వాళ్ళు కూడా గ్రేటే, అసలే ఆడని వాళ్ళు వాళ్ళు వేస్ట్ కదా. ఎందుకంటే వాళ్ళు అసలు వీళ్ళు ఆడడంలో గెలిచిళ్ళు, వీళ్ళు గెలుపులో ఆడే వాళ్ళ మీద గెలిచిళ్ళు, వీళ్ళు అసలు ఆడాలనే ఆలోచనలనే లేరు కాబట్టి వాళ్ళు ఓడిపోయినట్టు. కాబట్టి మరి కూర్చుండే బ్యాచ్లో ఉంటారా, ఓడిపోయే బ్యాచ్లో ఉంటారా, గెలిచే బ్యాచ్లో ఉంటారా?
ప్రయత్నించే batch.
Very good, very good. మీరు ప్రయత్నిస్తారా నమ్మకం ఉందారా?
నమ్మకం లేదు.
ఎందుకు కబడ్డీలో 7 ప్లేయర్స్ ఉంటారు కదా, అలా ఛాన్స్ రాలేదేమో.
ఇంకో టీం అవుతారుగా.
వాళ్ళు ఒకరు మిస్ అవుతారు కదా, 6 ఉన్నారు కదా.
అది కూడా లాజికే.
నైన్త్ క్లాస్ నుంచి ఇంకొన్ని పట్టుకొచ్చుకుంటా, నీకేం బాధ?
ఆ 10th class అని చెప్పిండా డాడీ.
కరెక్ట్.
సరే, ఏ క్లాస్ అయినా ఇంకొకరిని పట్టుకొచ్చుకుంటా వేడో కాడ.
అప్పుడు 3 టీమ్స్ అయితే.
అంటే నేను జస్ట్ ఉదాహరణకు చెప్పిన, ఓకేనా?
ఓకే.
రెండు టీంలు ఆడుతున్నప్పుడు ఇంకో టీం అటు ఉంటుంది కదా, దాంట్లోకి వెళ్ళి ఒకరిని పట్టుకొచ్చుకుంటా.
Right right. మరి రేపు మీరందరూ ఉపన్యాసం ఇస్తారా?
ఎగ్జాంపుల్ కూడా పట్టుకొచ్చుకుంటాం.
ఇస్తారా?
ఇస్తాం.
స్టార్ట్ చేయాలి, విషయాన్ని వివరించాలి, మంచి ఎగ్జాంపుల్స్ చెప్పాలి, సింపుల్ భాష ఉండాలి, హావభావాలు నీట్గా ఉండాలి. పాఠం అప్పచెప్పినప్పుడు న్యూస్ రీడింగ్ లెక్క ఉండొద్దు, బాడీ లాంగ్వేజ్ నీట్గా ఉండాలి, డ్రెస్అప్ క్లీన్గా ఉండాలి. ఎదురుగా ఉన్న వాళ్ళని చూస్తే భయమైనప్పుడు ఎవరు లేరు అని అనుకోవాలి, ఓకేనా? ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ముఖ్యము, మంచిగా కమ్యూనికేట్ అవ్వడం ముఖ్యం. మరీ ఎక్కువసేపు చెప్పొద్దు, వాళ్ళు ఇచ్చిన సమయం కంటే ఎర్లీగా క్లోజ్ చేయొద్దు. ఎంత టైం ఇస్తే అంత టైమే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఆల్రెడీ మీకంటే ముందు ఇంకొక వ్యక్తి సేమ్ చెప్పి ఉంటాడు, అయినా వాళ్ళు చెప్పారు కదా అని చెప్పి మీరు అవి చెప్పకుండా ఉండొద్దు. నిజానికైతే పోటీ అయితే జడ్జిలు మాట్లాడే వ్యక్తి మాత్రమే ఉంటారు, పార్టిసిపెంట్స్ నలుగురు అక్కడ ఉండరు. నువ్వేం మాట్లాడినావో నువ్వేం మాట్లాడినా అట్లా తెలియవద్దు, వాళ్ళు వేరే చోటు ఉండి వచ్చి చెప్పాలి. ఇంకా మీకు ఒకరోజు ముందే ఇచ్చారు, మాకు అప్పుడు కాంపిటీషన్స్కి వెళ్ళినప్పుడు 5 నిమిషాల ముందే ఇచ్చేటోళ్ళు. ఇంకా కాంపిటీషన్స్ పెరిగినప్పుడు చీటీ తీసి అప్పటికప్పుడే డైరెక్ట్ నువ్వు రాగానే అందులోకి ఒక చీటీ తీసుకొని ఇవ్వాలి. ఇయ్యగానే అందులో ఒక టాపిక్ వస్తుంది, దాని మీద అప్పటికప్పుడే మాట్లాడాలి. కానీ ఏది మాట్లాడాలన్నా గుర్తుపెట్టుకోండి, మంచి గొంతుతో ఉండాలి, బాడీ లాంగ్వేజ్ నీట్గా ఉండాలి, మంచి డ్రెస్అప్ ఉండాలి, సింపుల్ పదాలనే ఉపయోగించాలి, ప్రారంభం ఉండాలి, విషయం ఉండాలి, ముగింపు. చివరిలో మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు అని చెప్పాలి. ఓకేనా? Wish all the best, all the best. చాలా.
ఆహో.